హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెంత భీములు పోస్తున్నాము. పెంత భీములు పోయటానికి మిల్లర్ వాళ్ళు వచ్చిర్రు. ఆ మిల్లర్ స్టార్ట్ చేయటానికి ఆ హ్యాండిల్ మర్చిపోయారు. హ్యాండిల్ మర్చిపోయారు అని చెప్పి వాళ్ళ మేస్త్రిని హ్యాండిల్ తేటానికి పంపించారు. వీళ్ళేమో చెట్టు కింద కూర్చొని ముచ్చట్లు పెడుతున్నారు. వీళ్ళ ముచ్చట్లు ఎట్లుంటాయో ఒకసారి వినండి. వీళ్ళది శ్రీకాకుళము. శ్రీకాకుళం నుంచి వచ్చి ఇక్కడ వర్క్ చేసుకుంటారు. వీళ్ళ మాటలు ఎట్లుంటాయో ఒకసారి వినండి, చూద్దాం.
నా ఒక్కదానికి నేను చెప్తాను కదా, వీడియో తీస్తాడు అన్న.
పడుకోవడము అన్నీ
యూట్యూబ్లో వస్తుంది ఇక.
ఇప్పుడు చెప్పు ఇక కాంటోడిది.
బాగుంటుంది.
చెప్పు.
నేను ఎత్తితే మాట్లాడుతాను చెప్పు.
ఇప్పటిదాకా మాట్లాడినట్టు మాట్లాడు అని చెప్పు, ఏమేమి రాసిండు.
ఓనా కుమారు, వేమన్ తర్ల, బట్టల షాప్ పేరు, ఫోన్ నెంబరు, చీర 300.
Okay okay.
ఆయనకే మళ్ళీ ఫోన్ చేస్తాను, ఎత్తట్లేదు. బట్టలు బిజీ అయిపోయి ఉండగల. మీ చెల్లి ట్రై అయిపోతుంది ఫోన్ చేస్తుంది. ఎంతమంది దిగినారు అక్కడ?
అది అక్కడ గౌరవంగా నేను బొమ్మ ఇక్కడ ఉండిపోయాను, మూడు సెంటర్ల పేర్లు ఉండిపోయాను, పంపు సరేస్తాను.
ఈ మిల్లర్ కాడ
మళ్ళీ అలా దించి వచ్చిన వరకు నేను వేసి.
కొంచెం తింటావు కదా, తినే నాయన. మళ్ళీ ఈడే చూడయ్యాను, మళ్ళీ ఈడే తెస్తాడు.
తీసుకొని ఆయనకి ఏదో ఆఫర్ తీసుకొని ఏటైపోయింది,
నువ్వు తిన్నావా నాయన?
నాలాడితే సెల్ల పడితే వీడియోలు ఫోటోలు ఎక్కువ ఉండాలి కదా.
తీసుకొని ఏటైపోయింది. రెండు జోకులు వేసి మళ్ళీ ఎడితే అదే హైలైట్ అయిపోయింది.
అమ్మ రాయాను.
అమ్మరాయే
అయ్యి రారు
పని మీకు రాగానే బద్ధకం అయిపోతున్నాం ప్రాణాలకి.
అయ్యి రారా బాబు రారా అన్నారు.
అన్న ఇది ఇందులో ఏముంది?
లిక్విడ్ ఉంది.
ఏడికే నీకు డబ్బా కావాలి అయితే?
నీకు అన్నీ కావాలి, ఏది కావాలి?
అయ్యో రామ.
ఇగో ఈ తెల్ల ఇంకేమున్నా ఇంకేం తీసుకుందాం.
అంకెలు ఆలయ్, వాళ్ళు ఒప్పుకోరు.
లేట్ అయినా లేటెస్ట్ ఉన్నారు.
ఆ డబ్బాలు ఉన్నాయా?
అమ్మ నువ్వు వచ్చి నువ్వు పనికే
చాలా రోజులకి వచ్చిందా పొద్దున?
నీ శంకర్ ఎటు పోయినా మాకు కనిపిస్తలేడు.
ఊరెళ్ళారు.
అప్పటి నుంచి రాలేదమ్మా మళ్ళా.
అది మనం ఏడుగురు ఆడాలా? ఏ దుమ్ము దులిపోతాయి.
అన్ని ఏడు రాడాలన్నీ నెంబర్ 1.
ఏం పర్వాలేదు.
బేగ వేసుకుని 2 గంటలకు వెళ్ళిపోతుంది.
అదే అంటాను
ఏ శివ ఇట్రా, ఈ పైప్ అటు దగ్గరికి రా, డ్రమ్ దగ్గరికి.
నేను తినకని 12 అయ్యింది ఇప్పుడు.
అందుకే తినేది
తినేస్తే పని.
కదా.
కొబ్బరికాయ ఎంత కొడతారు కదా తాయి లేవా?
కొబ్బరికాయలు ఏం లేవు. ఎన్నిసార్లు గడి గడికి కొడతారా కొబ్బరికాయ?
సింగిల్ కొట్టాల.
అలాగని కాదు.
ఫోటో కాదు, వీడియో. యూట్యూబ్లో వస్తుంది.
అలాగని ఏం లేదు. అవన్నీ కొత్త ఎవడైనా
పెడదాం కదా. ఇవి ఉండిపోతుంది వీడియో ఎప్పటికీ.
అదే ఇక మేము వాళ్ళు కట్టుకోవాలి సంవత్సరానికి ఒకరు కట్టుకుంటారు.
మీరు మర్చిపోయినా కానీ ఇందులో ఉండిపోతుంది అనమాట.
అదే మరి అందుకే ఈ వీడియోది సంవత్సరానికి 460 460 రూపాయలు నువ్వు కట్టు.
ఆరు పంచుకుంటే మనకు పంచుకుంటారు, వాళ్ళే పంచుకుంటారు.
ఏమైనా అయినప్పుడు మేము ముగ్గురం 3 లక్షలు తీసుకుంటాము.
మన
1 లక్ష రూపాయలు నీ కొడుకు ఇస్తా కదా, ఇంకే.
మా సంవత్సరానికి మీరే కట్టుర్రు ఇప్పుడు సార్, మా పేరు మీరే.
ఏ సండే రోజు కానా అయ్యా.
బాకీ ఉన్న వాళ్ళకి వస్తాయి గవర్నమెంట్ సొమ్ము కూడా, మాకేం బాకీ.
తీయాలా? నేను తీస్తాను.
అమ్మ ఇక్కడ అయిపోతే ఇంక వేరే దగ్గరికి వెళ్తామే. అవి అన్న ఎందుకు ఫోటోలు?
మనకి వేరే
మొన్నే
అది ఉంది డాడీ.
ఎక్కడ బాబు?
ఏందన్నా పండు తింటు తుడు తుడు పండు అంటే.
ఏం
కానివ్వండి, మా బడా తనకని డబ్బులు ఉన్నావు నువ్వు.
ఏంటి?
ఎడం కాలు ఎట్టిన ఎగిరిపోలాం బేగి.
ఎడంకాలి తొందరగా అయిద్దా?
ఎడకాలు పెడితే జల్ది అవుతుందా?
ఎడం కాలు ఎడితే ఎగురుతాం, ఎగిరిపోవాలి. లోడే నేత్రం లేరే.
అదేటది?
కాలు పక్కన పడిపోయాను.
అది వెళ్ళిపోయింది రోడ్డుకి మరి ఇంకే.
కానీ కానీ స్టార్ట్ చేయి.
అందరూ దిగమన్నారు, ఏమన్నా.
కంకర లేస్తాను. కంకర, కంకర.
మీ లొల్లి లొల్లి కూడా వీడియో తీస్తాను.
నీకు తెలిసిన ఇది వేసుకుంటే ఇది దగ్గర అవుతుంది, పెట్టది వేసుకుంటే మనకు.
నిమ్మలం ఉంటుంది, అది కొంచెం ఏదైనా ఉన్నా కవర్ అవుతుంది.
లేరా శివాయ. పోయి పోయి పోయి.
అవుటర్ సైడే కదా డబుల్.
మీరు ఎందుకు తీపించుకున్నట్టు ఉంటుంది?
రోజు ఇట్లే ఉండండి, రోజు ఇట్లే ఉండాలి.
కార్తీక్ రా.
ఇది మీరు ఎక్కువ కూర్స్తే ఏమైంది? 9 ఇంచులు ఉండాల్సింది
మామూలుగా
10 ఇంచులు వెళ్ళిపో. టేప్ ఏడుందిరా?
కట్లు పట్టుకొని.
ఎంత వచ్చిందిరా పెట్టు భీమ్? 9 ఉందా? లోపల లోపల ఇది ఇది అదిరా. రే వెడల్పున్న కాడ అని ఎంత ఉందిరా?
ఏడో వాసుకపోతే ఆడబెట్టు.
9
ఈ పని చేయొద్దా? వీడియో తీస్తాం అలాగా.
కాదు, 9 ఇంచులు ఉండాల్సిన భీము 10 ఇంచులు అయిపోయి.
ఎక్కువ మాలుకేమో ఆరుగురు ఇంకెన్ని పట్టినట్టు 50.
అయ్యలే 38 పడతాయేమో.
ఇదే.
30 లేదే.
సరే, సరే, కానీ, కానీ, కానీ.
ఏమైంది?
జారింది మట్టి. తీరా, టాపితో ఎత్తురా రే.
టాపితో ఎత్తు.
ఇట్లా పట్టుకో. ఇట్లా. అది. ఎత్తున అందరం కనబడతాం.
కనబడతాం.
ముఖాలు కనబడేటట్టు.